అసెంబ్లీకి డుమ్మా కొట్టడం ద్వారా తనతో పాటు వైసీపీ ఎమ్మెల్యేలందరినీ జగన్ ప్రమాదంలో పడేశారా? ఫ్యాన్ పార్టీ శాసనసభ్యులు అనర్హత ముప్పును ఎదుర్కొంటున్నారా? అదే జరిగితే వైసీపీ మళ్లీ పదకొండు స్థానాలను కూడా గెలుచుకోవడం కష్టమేనా? అందుకే జగన్ నిర్ణయంపై ఎమ్మెల్యేలంతా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారా అంటే అవుననే అంటున్నాయి వైసీపీ శ్రేణులు. రాజకీయం అంటే అధికారమే, నాయకుడంటే పదవులే తప్ప ప్రజల కోణంలో ఆలోచించే నేతలు నేటి తరంలో చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. ఇప్పుడు జగన్ కూడా అదే కోవలో వెళ్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉంటేనే రాజకీయాల్లో ఉండాలి, లేదంటే ఇంట్లో కూర్చోవాలి అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తున్నారు. అధికారంలో ఉంటేనే చట్టసభలకు వెళ్తాం, ప్రతిపక్షంలో ఉంటేనే ప్యాలెస్ గేటు కూడా దాటము అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తున్నారని సొంత పార్టీ శ్రేణులే గుసగుసలాడుకుంటున్నట్లు టాక్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జగన్ ప్రతిపక్ష హోదాలోనే ఉన్నారు. ఆ తర్వాతే రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవడంలో జగన్ విఫలమయ్యారు కాబట్టి ప్రజలు ఆయన్ను మరోసారి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. కానీ ఈసారి ప్రజా తీర్పును గౌరవించడానికి వైసీపీ బాస్ జంకుతున్నారన్న టాక్ వినిపిస్తుంది. అందుకే మొండిగా వాదిస్తూ ఏకంగా అసెంబ్లీకి వెళ్లనని ఆయన తేల్చి చెబుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఇంతవరకు ఓకే, కానీ ఇలా శాసనసభకు డుమ్మా కొట్టడం ద్వారా వైసీపీ కొంప మునిగే ప్రమాదం పొంచి ఉందన్న వాదన ఇప్పుడు వినిపిస్తుంది. ఇంట్లో కూర్చోవడానికి ఎమ్మెల్యే అయిందంటూ అధికార పక్షంతో పాటు జగన్ సోదరి ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల కూడా వ్యాఖ్యానించారంటే జగన్ తీసుకుంది ఎంత తప్పుడు నిర్ణయమో అర్థం చేసుకోవచ్చు. బాయ్కాట్ నిర్ణయంపై అటు సొంత ఎమ్మెల్యేల అసంతృప్తితో ఉన్నా ఇతర పక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా జగన్ మాత్రం ఆలస్యంగా తేరుకున్నారట. ఎందుకంటే అనర్హత అంశం ఆయనకు లేటుగా వాస్తవాలు తెలిసొచ్చాయన్న టాక్. ఈ అంశంపై ఎమ్మెల్యేలు జగన్ తో గట్టిగా మాట్లాడినట్లు టాక్. ఈ నిర్ణయం సరికాదని అసంతృప్తి వ్యక్తం చేశారట. దీంతో జగన్ చేసేది లేక హాజరు నిర్ణయాన్ని ఎమ్మెల్యేలకు వదిలేసినట్లు టాక్. అయితే అసెంబ్లీకి డుమ్మా కొట్టడంపై ఆల్రెడీ ప్రకటన చేశారు కాబట్టి అసెంబ్లీకి హాజరు అవ్వాలా వద్దా అన్న కన్ఫ్యూజన్ లో వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారట. ఇప్పుడు వెళ్తేనేమో జగన్ మాటలకు వ్యతిరేకంగా వెళ్లారన్న అపవాదు, వెళ్ళకపోతే డుమ్మా కొట్టారన్న విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఏం చేయాలో తెలియక జగన్ పార్టీ ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతున్నారని టాక్. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు శాసనసభకు వెళ్లడమే కరెక్ట్ అన్న వాదన వినిపిస్తోంది. జగన్ ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజకీయాలలో గెలుపోటములు సర్వసాధారణం. గెలుపును ఎలా స్వీకరిస్తారో ఓటమిని కూడా అంతే స్థాయిలో స్వీకరించాలి. గెలిస్తే ప్రజల కోసం వ్యవస్థలతో పనిచేయించగలగాలి, ఓడితే ప్రజల కోసం ప్రభుత్వంతో పోరాడాలి. కానీ వైసీపీ లాంటి రాజకీయ పార్టీలు కేవలం గెలుపును మాత్రమే ఆస్వాదిస్తున్నాయి, కానీ ఓటమిని స్వీకరించలేకపోతున్నాయి. సో ఇకనైనా జగన్ రూటు మార్చి ప్రజల పక్షాన బలమైన గొంతుకను వినిపించాలని వైసీపీ శ్రేణులు కోరుకుంటున్నాయి. ఇప్పటికైనా ఈ డుమ్మ కొట్టే నిర్ణయాలకు జగన్ స్వస్తి పలుకుతారా లేదా అన్నది చూడాలి.